ఒకటి లాగి ఒకటి చూసారుగా మనది. డియర్ స్టూడెంట్స్, ఈరోజు విశేషం ఏమిటి? ఎరా ఈరోజు వెరీ గుడ్. అది ప్రజా గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. 74వ రిపబ్లిక్ డే మనం జరుపుకుంటాము. అమలు పరిచిన రోజు జనవరి 20. మనందరం ఈరోజు పండుగ జరుపుకుంటున్నాము. మనం ఈరోజు మన టీచర్స్ మనమే మాట్లాడుకుంటాం, ఎట్లా చదువుకుంటున్నాము, ఎట్లా చేస్తున్నాము, ఏమిటి, మనం ఎట్లా ఉన్నాము, టీచర్స్ చెప్తారు. అర్థమైందా? ఈ సంవత్సరం మనకి చాలా మంచి మంచి విషయాలు మనకి కలిసి వచ్చినాయి. ఏమిటా విషయాలు అంటే, అటెండెన్స్ రోజును కూడా మీకు అటెండెన్స్ ఫుల్గా ఉన్న రోజున మంత్లీ అటెండెన్స్ పూర్తిగా ఉంటే వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, ఆటల పోటీలు నిర్వహించటం, ఖోఖో పోటీ నిర్వహించటము, మనకి గెస్ట్లు వచ్చినప్పుడు మనకి ప్లేట్స్ అవి డొనేట్ చేయటం. ఈ సంవత్సరము డొనేటర్స్ కూడా బాగా వచ్చారు. అందరికీ ఒక్కొక్కటి 14,500. మీరు అందులో 3 ఆప్షన్సే ఉంటాయి, వేరే వేవి చూడటానికి అవకాశం లేదు. అందులో పెన్ డ్రైవ్ పెట్టుకొని కూడా క్లాసెస్ చూడొచ్చు. మీరు క్లాసెస్ కూడా పెన్ డ్రైవ్లో కూడా డౌన్లోడ్ అవుతాయి. మీరు క్లాసెస్ అందులో చూసుకొని అది వాడుకోవచ్చు. మనకు విద్యా పాఠం అది అందులో చాలా స్పష్టంగా మంచిగా ఎక్స్పర్ట్లు తయారు చేసిన పాఠాలు అందులో ఉంటాయి. మీరు చదువుకోవటానికి ఇచ్చిన అత్యంత అత్యంత ఉన్నతమైనది ప్రస్తుత ఆధునిక కాలంలో ట్యాబ్ ఒకటి. మీరు దుర్వినియోగపరచద్దు. ఎవరు కూడా దాన్ని మీ ఫోటోలు పెట్టుకొని మీ అమ్మ ఫోటోలు దించి అట్లా దుర్వినియోగపరచద్దు. చదువు కోసమే వాడుకోండి. అంతకంటే మంచి టీచర్, మంచి ఎక్విప్మెంట్ ఇంతవరకు లేదు ట్యాబ్. కాబట్టే గవర్నమెంట్ మీకు అంత ఖరీదు పెట్టైనా సరే ట్యాబ్ ఇచ్చింది. కాబట్టి ఆ ట్యాబ్ మాత్రం మంచిగా వాడుకోవాలి. ఎవరికన్నా ఇవ్వద్దు. ఆ 2000 ఇస్తాం, 1000 రూపాయలు ఇస్తాం అని వచ్చిందనుకోండి, ఎవరికి ఇవ్వద్దు. అది అమ్మటానికి లేదు. మీరు 8th class అయిన తర్వాత మీరు ఇప్పటి నుంచే దాన్ని వాడటం నేర్చుకోవాలి. ఎట్లా వాడాలి ఏంటో చెప్తాం. వాడటం అది ఎట్లా ఉపయోగించుకోవాలి ఏమిటనేది. కాబట్టి ఈ జనవరి 26న మనకు అనేక ప్రోగ్రెసివ్గా పైసా ఇవ్వక్కర్లే. మధ్యాహ్న భోజన పథకం, మధ్యాహ్న భోజనం చాలా బాగుంటున్నది పిల్లలు చెప్పారు. నేను అడిగితే కూడా పిల్లలు చాలామంది బాగుంటున్నది సార్, బాగానే ఉంది అని చెప్పారు. చాలామందిని అడిగాను నేను. కాబట్టి ఆ వేషధారణ మన స్కూల్ పిల్లవాడు చేశాడు. అర్థమైందా? ఆ పిల్లవాడు చేసి మెల్లగరా.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. నేను రాజ్యాంగం రాసేటప్పుడు భారతదేశ ప్రజల మంచి కోసం ఆలోచించాను. మన రాజ్యాంగం భారతీయులందరికీ స్వేచ్ఛ ప్రసాదించాలని రాశాను. అణగారిన వర్గాల వారందరికీ సమాన అవకాశాలు కల్పించాను. మీరందరూ బాగా చదువుకుని రాజ్యాంగం కల్పించిన హక్కును ఉపయోగించుకొని అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి మీరందరికీ 74వ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి 3 జాతీయ పండుగలు ఉన్నాయి. స్వాతంత్ర దినోత్సవం అది ఆగస్టు 15, నెక్స్ట్ ఇంకొకటి, గణతంత్ర దినోత్సవం జనవరి 26, మధ్యలో ఒకటి ఉంది గాంధీ జయంతి అక్టోబర్ 2, అవునా కదా? కాబట్టి గాంధీ జయంతికి సెలవు ఇస్తారు కాబట్టి మనందరికీ తెలియదు, ఇది చాక్లెట్లు ఇస్తారు కాబట్టి ఇది బాగా గుర్తుంది, అవునా కదా? ఈ రెండింటిలో కూడా మౌలికంగా రెండు తేడాలు ఉన్నాయి. ఆంగ్లేయులు భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత మనం స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాం. కానీ మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలి అన్న విషయం మనకు తెలియదు. అది ఎలా పరిపాలించుకోవాలి అని తెలుసుకునేందుకు అంబేద్కర్ గారి నాయకత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ మన దేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి అన్న విషయాన్ని రాజ్యాంగం అనే పుస్తకంలో పొందుపరిచింది. అది మనకి 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. కాబట్టి ఆ రోజున మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే జెండా ఎగరేసే విషయంలో కూడా రెండు తేడాలు ఉన్నాయి. ఆగస్టు 15కి మన స్వాతంత్రం వచ్చింది కాబట్టి మన చీకట్లోంచి బయటకు వచ్చాం. కాబట్టి జెండా ఎగరేసేటప్పుడు కిందకి లాగి ఎగరేస్తాము, జెండా పైకి ఎగురుతుంది. గణతంత్ర దినోత్సవానికి వచ్చేటప్పటికి జెండా అక్కడే ఉంటుంది, పైకి పంపించేదే ఉండదు, పైన ఉన్న జెండానే ఎగరేస్తాం. ఈ రెండు కూడా మౌలికమైనటువంటి తేడాలు ఉన్నాయి. ఈ విషయం మనం ప్రతిరోజు టీవీలో, పేపర్లో చూస్తుంటే తెలుస్తూనే ఉంటుంది.